వచ్చింది. శోధన ఏం చేయాలి? జయించాడు. అందుకే ప్రియమైన మనకి కూడా శోధన ఉంటుంది. యవనస్తుల యవన కాలంలో అనేక రకాల శోధనలు వస్తుంది. కానీ వచ్చినప్పుడు నువ్వు కూడా ఏం చేయాలి తెలుసా? దేవుని వాక్యాన్ని మనసులో పెట్టుకోవాలి. దేవుని మాటలను మనసులో పెట్టుకొని దేవుని చిత్త ప్రకారం నడుస్తాను. యేసయ్య తన మనసులో ఒక దృఢ విశ్వాసం కలిగి ఉన్నాడు, దృఢ నిశ్చయిత కలిగి ఉన్నాడు. ఏం తెలుసా? నేను నా తండ్రి చిత్తాన్ని మాత్రమే చేస్తాను, ఏ మనిషి యొక్క ఇష్టాన్ని నేను చేయను, అపవాది యొక్క ఇష్టాన్ని అంతకన్నా చేయను, నా శరీర ఇష్టాన్ని ఏమాత్రం నేను చేయను. ఈ శరీరాన్ని ఎందుకు దేవుడు నాకు ఇచ్చాడంటే, ఈ శరీరాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా నేను కాపాడుకొని నన్ను ఏం చేయాలి? ఈ శరీరాన్ని ఏం చేయాలి? ఆయనకు అర్పణగా బలిగా అర్పించాలి. ఈ దినం యవనస్తులు ఏంటంటే యొక్క మీ శరీరాలను కూడా దేవునికి అర్పించాలి. ఎలాగా? పరిశుద్ధంగా, పవిత్రంగా, నిర్దోషంగా అర్పించాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, రోమీయులకు పన్నెండు ఒకటి రెండు ఏమంటుంది? మీ ఆయనకు అనుకూలమైన, చదవడం మాట కూడా, రోమీయులకు పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనం చదవండి ప్రియమైన బిడ్డలారా.
కాబట్టి సహోదరులారా,
చూడండి, కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా
క్షమించాలా, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా.
సజీవ యాగముగా మీ శరీరములను
అర్థమైందా? ఎవరికి అనుకూలంగా అంట? ఎవరికి అనుకూలంగా?
దేవునికి అనుకూలము.
దేవునికి అనుకూలంగా. నీ శరీరం దేవునికి అర్పించావు, అర్పిస్తున్నావు అంటే ఎలా ఉండాలి? అనుకూలంగా అర్పించాలి. ఏ రకంగా అయితే పాత నిబంధన కాలంలో ఒక నిర్దోషమైనది, మచ్చ మరక లేనటువంటి యొక్క మరి ఒక జీవిని తీసుకొని గొర్రెపిల్లని తీసుకెళ్లి బలిస్తారో, అదే రీతిగా నీ జీవితం ఏం కావాలి? బలి అర్పణ కావాలి. అంటే దేవునికి అప్పగించుకోవాలి నీ జీవితాన్ని, నీ శరీరాత్మ ప్రాణం దేవునికి అప్పగించుకోవాలి. యేసు ఏ రీతిగా అప్పగించుకున్నాడు తండ్రికి ప్రియులారా? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసు ప్రభు ఎలాంటి శరీరం కలిగి ఉన్నాడంటే మనలాంటి శరీరం కలిగి ఉన్నాడు. ఈ శరీరం నొప్పి, బాధ అన్నీ ఉన్నాయి. రెండోది, మనలాంటి ఒక శోధన యేసయ్య శరీరంలో ఉంది, ప్రాణంలో ఉంది. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేశాడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? మనకు కలిగినట్టు మనకు ఏదైతే శోధింపబడుతున్నామో అన్ని రకాల శోధనలు కూడా ఆయన కూడా వచ్చాయి.
అందుకే ఆయన మనవలే శోధింపబడ్డాడు కాబట్టి శోధన ఎవరిలో అయితే ఉన్నదో అలాంటి వారికన్నా సహాయము కూడా చేస్తాడంట. అర్థమైందండి? అందుకే మీరు ఎవరికైనా శోధన వచ్చినప్పుడు ప్రభువా, మన సొంత ప్రయత్నాలు కాదండి, యేసయ్య మీద ఆధార, యేసయ్య ఆత్మ నీకు సహాయం చేస్తుంది. నువ్వు శోధనలన్నిటి జయించావు, శోధించబడు వారికి సహాయం చేస్తానన్నావు. ఇదిగో ఈ అల్పే నాకు, అల్పురాలై నాకు, అల్పునే నాకు ఇలాంటి శోధనలు ఉన్నాయి ప్రభా, దయచేసి నాకు జయమివ్వు, ఈ శోధనలు పడిపోకుండా నన్ను కాపాడు అనేది ప్రార్థించాలి. అందుకే తన శిష్యులు చెప్పాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్టు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు.